హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వీలాగ్. ఇదిగోండి, నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎక్కడికి వెళుతున్నాను అనుకుంటున్నారా? నేను కడపకి వెళ్ళడానికి బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. నైట్ ట్వెల్వ్ అయిపోయింది, అయినా ఇంకా బస్ రాలేదు. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. కడపలో ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఆ ఎట్టకేలకి బస్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, బస్ ఎక్కేసాం. అమ్మయ్య, సెటిల్ అయిపోయాం మా బెర్తుల్లో మేము. రై రై అంటూ బస్ అయితే దూసుకు వెళ్ళింది. ఇదిగోండి, నైట్ జర్నీ పూర్తయిపోయింది, తెల్లవారిపోయింది. బస్ అయితే ఒక చోట ఆగిందనమాట. ఇదే ఫైనల్ డెస్టినేషన్ పాయింట్ అయితే వచ్చేసింది. ఇక ఆటో ఎక్కేసాము. మేము వెళ్ళాల్సిన టెంపుల్కి వెళ్ళటానికి ఆటో అయితే ఎక్కేసామన్నమాట. చూసారా, ఇది అనమాట మనం వెళ్ళబోయే గుడి, తొలి గడప devuni kadapa అండి. ఎస్, మనం రీచ్ అవ్వాలి అనుకున్న టెంపుల్ అయితే వచ్చేసిందనమాట. ఇదిగోండి, ఇదే devuni kadapa temple. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా టెంపుల్, అదేనండి. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే మనం ఉన్నాం కదా, ఇక్కడ ఒక కోనేరు అనే ప్లేస్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఫ్రెష్ అప్ అవ్వచ్చు. ఫ్రీయే అన్నమాట, దేవస్థానానికి సంబంధించింది. ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కోనేరు ఉండే ప్లేస్ అనమాట. ఆ సన్ రైజ్ ఎంత బాగుంది అంటే అసలు చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఆ వాటర్ అయితే ఫ్రెష్గా లేవు, కానీ ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వటానికి రూమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇప్పుడు మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇక దర్శనానికి బయలుదేరుతున్నాం. ఇక్కడ నాగరాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ దండం పెట్టేసుకుని బయలుదేరాం. ఇక్కడ బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. టెంపుల్ అయితే క్లోజ్ లో ఉంది. మేమైతే devuni kadapa టెంపుల్ కి వెళ్ళబోతున్నాం. ఇది రథం అండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. తిరుమల ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మునుపటి రోజుల్లో చెప్పేవారట, కడప టెంపుల్ని దర్శించుకున్న తర్వాతనే తిరుమలకు వెళ్ళేవారట. ఆలయం చాలా విశాలంగా, చాలా చక్కగా, చాలా బాగుంటుందండి. మీరు ఇదివరకు దర్శనం చేసుకుని ఉంటే గనక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీరు devuni kadapa టెంపుల్ని చూసారా? ఇక్కడ పక్కనే అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారి ఆలయంలో పైన బంగారు బల్లి, వెండి బల్లి బల్లులు ఉంటాయన్నమాట. మనం తాకుతాం కదా, కంచిలో ఎలా ఉంటుందో ఈ టెంపుల్లో కూడా అలా ఉంది. కంచికి వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ టెంపుల్లో దర్శనం చేసుకొని ఆ బల్లులు కనుక తాకినట్లయితే బల్లి మన మీద పడ్డా కూడా ఆ దోషం ఉండదని చెప్తూ ఉంటారు. ఆలయం చుట్టూతా ఉప ఆలయాలు ఉంటాయన్నమాట. వినాయకుడు, అలాగే విశ్వక్షేణుల వారు, ఇలా అమ్మవారు, ఇలా ఆలయాలన్నీ ఉప ఆలయాలు ఉంటాయి. ఇక్కడ అంతా కూడా దర్శనం చేసుకున్నాం. ఆలయంలో గోవులు కూడా ఉన్నాయి. కాసేపు మేము గోవులతో ఆడుకుంటూ కాసేపు అలా టైం స్పెండ్ చేసాం. ఆలయం ముఖద్వారం దగ్గర కూడా స్వామివారి పాదాలుంటాయి. వెనుక భాగంలో కూడా స్వామివారి పాదాలుంటాయి. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా ఇందాకే, ఇవి స్వామివారి పాదాలు. స్వామివారి పాదాలకు వాడే తొడుగు అనమాట. ఇక్కడ తొడుగు తీసి శుభ్రం చేశారు. శుక్రవారం కాబట్టి ఆలయం అంతా శుభ్రం చేసిన తర్వాత ఆ స్వామివారికి అభిషేకం అది చేసిన తర్వాత దర్శనానికి అనుమతించారు. ఇక్కడ చూసారా, ఆలయ దర్శన వేళలున్నాయి. ఆ శుక్రవారం అభిషేకం టైం ఉంటుంది. అభిషేకం తర్వాతనే దర్శనం అవుతుంది. మీకోసమని ఆ బోర్డును కూడా షూట్ చేశాను. తప్పకుండా ఆ టైం చూసుకొని వెళ్ళండి. మా దర్శనం అయితే పూర్తయింది. లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి షూట్ చేయలేదు. చక్కగా కార పొంగలి ప్రసాదంగా పెట్టారు, తినేసాము. నెక్స్ట్ మరొక ప్లేస్కి వెళ్ళబోతున్నాము. మేము ఎక్కడికి వెళ్ళబోతున్నామో మీరు గెస్ చేయండి చూద్దాం. గెస్ చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోద్దు.